ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సర్వరూప పంచాక్షరి గోత్రోద్భవస్య గౌలికర్ మహేష్ నామధేయస్య ధర్మపత్ని సుష్మా నామధేయస్య శ్యామ్ సుందర నామధేయస్య వైష్ణవీ నామధేయస్య తనీషా నామధేయస్య ఆండాలు నామధేయస్య శ్రీనివాస్ నామధేయస్య మహేష్ సుష్మా నామధేయస్య వివాహ వార్షికోత్సవ పర్వదినేనాం సహస్రలింగేశ్వర స్వామి దేవత సన్నిధేనాం సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, శాంభవే నమః, ఓం వినాయకరే నమః, శేషేకరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, అంగవర్త్నే నమః, నీలలోహితాయ నమః, సహస్రలింగేశ్వర స్వామి దేవతాయ నమః. ఓం వనస్పతి రసోపతగంధాఢ్యోధూపముత్తమమాగ్రయ్య సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యదహం. ఓం భూర్భువస్వాహ తత్సర్వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్. ఫలనైవేద్య నివేదయామి. తదాంగత్వేన కర్పూరమంగళః నీరాజనో. ఓం హిరణ్యపాత్రం మదోపూర్ణం దదాతి మదవ్యాసనే రేకదః బ్రాహ్మణ భారతే కదే విజమానాయత్తేజోదకర్పూరమంగళ నీరాజంద్రో శుద్ధాచమనీయం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్ గ్రామంలో శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతి స్థిమితం లేనటువంటి 130 మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించువారు గౌలీకర్ మహేష్ గారు, ధర్మపత్ని సుష్మా గారి పెళ్లి రోజు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు శ్యామ్ సుందర్ గారు, శ్రీ వైష్ణవ్ గారు, తనీషా గారు, ఆండాలు గారు, శ్రీనివాస్ గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యములు, సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. శ్రీ మాతృదేవోభవ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నుంచి వారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుతూ మరియు వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరెన్నో ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటున్నాం. మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమము అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.